Hi, hello, నమస్తే, welcome back to Maax T V. నేను మీ శ్రావ్య. ప్రజెంట్ ఈ రోజు మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ స్వాతి గారు. మరి స్వాతి గారితో మాట్లాడి మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్తే అక్క, ఎలా ఉన్నావు?
నమస్తే శ్రావ్య, బాగున్నాను.
అక్క? ఈ మధ్యన మనం ఎక్కడ న్యూస్లో చూసినా SUICIDE, SUICIDE, SUICIDE ఇవే ఎక్కువగా వినిపిస్తున్నాయి మనకి.
అవును
సో మనం పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు చూసిన హస్బెండ్ అండ్ వైఫ్లో కానీ బెట్టింగ్ యాప్స్ వల్ల కూడా చనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును, చాలా మంది.
సో ఈ కాలేజ్ ఇష్యూస్, ఈ సూసైడ్స్ ఎక్కువగా వింటున్నాం.
ఉమ్,
మెయిన్గా వీళ్ళు SUICIDE నుంచి అసలు ఎందుకు చేసుకుంటున్నారు, బిహైండ్ that Reasons ఏమై ఉంటాయి అక్క?
um.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ SUICIDE బారి నుంచి వాళ్ళు బయటపడాలంటే వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ థింకింగ్ మైండ్ సెట్ మారాలంటే ఏం చేయాలక్క వాళ్ళు?
ఓకే, మనము చూస్తున్నట్టయితే నిజంగా eighteen above to thirty below వాళ్ళు ఎక్కువగా SUICIDE చేసుకుంటున్నారు శ్రావ్య.
అవును. ఉమ్.
సూసైడ్స్ అనేవి ఇవాళ రేపు చాలా దారుణంగా ఎక్కువ అయిపోయాయి అన్నమాట.
ఉమ్.
వేల మీద లెక్కించలేకపోతున్నాం అలా.
ఉమ్.
అయితే ఈ సూసైడ్స్ అనేవి నువ్వు అన్నట్టు బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ బాగా అప్పులు పాలైపోవడం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అప్పులు చేసి అది చేస్తున్నప్పుడు వాళ్ళకి అది ఆనందం.
అవును.
ఐదర్ బెట్టింగ్ యాప్ కావచ్చు, లేదా ఇంకా దేనికైనా రాదర్ then మన ఎంటర్టైన్స్ కోసం అప్పులు ఎక్కువగా చేయొచ్చు, క్రెడిట్ కార్డ్స్ ఎక్కువగా వాడేస్తారు.
ఉమ్.
అంటే ఆ తాత్కాలికమైన ఆనందం కోసం ఎక్కువగా చేసేస్తారు.
ఉమ్.
ఆ తర్వాత దాన్ని ఎలా తీర్చాలో వాళ్ళకి తెలియదు, ఇన్కమ్ సోర్స్ ఉండదు, ప్రెషర్ ఉంటుంది, ఇంట్లో పేరెంట్స్కి చెప్పలేరు, అంతే కదా.
అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు చేసినప్పుడు తీర్చాల్సిందే, లేకపోతే వాడు వచ్చి నీ మీద గొడవకు రాడు.
అవును.
ఈ రకంగా గొడవకి రావడం వల్ల వాళ్ళు వాడు ఎవరికి చెప్పుకోలేక ఇంట్లో చెప్తే తంతారన్న భయంతో కూడా సూసైడ్స్ చేసుకుంటున్నారు.
వస్తాడు. అవును.
ఈ న్యూస్లు ఈ మధ్యకాలంలో నేను కూడా చూశాను శ్రావ్య. క్రెడిట్ కార్డ్స్ ఎక్కువగా వాడడం వల్ల ఆ క్రెడిట్ కార్డ్స్ ఈఎంఐస్ కట్టుకోలేని పరిస్థితి ఉండడం వల్ల కూడా SUICIDE చేసుకుని చచ్చిపోయాడు ఒక అబ్బాయి.
ఉమ్. అవును.
రీసెంట్గా చూశాను నేను ఆ న్యూస్.
ఉమ్.
ఇది ఒక మెయిన్ కాజ్ అయిపోతుంది.
అవును.
అందుకే మనం ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నామంటే ఎంత మీ దగ్గర ఉందో అంతే ఖర్చు పెట్టుకోవాలి. అప్పు చేసి ఏ రోజైతే మనం ఖర్చు పెట్టుకుందామని ఆలోచిస్తామో మనం పాడైపోయినట్టే, దరిద్రం మనకి స్టార్ట్ అయిందని అర్థం.
ఉమ్.
ఎప్పుడైతే మన ఆనందం కోసం మన సాటిస్ఫాక్షన్ కోసం అప్పు చేసి ఖర్చు పెడుతున్నావో you are in bad situation.
ఉమ్. Um.
Day one నువ్వు పడిపోయావు.
అవును.
అలా మనం ఫిక్స్ అయిపోవాలి.
ఉమ్.
అలా ఎప్పుడైతే మనం ఇది చెయ్య ఫిక్స్ అవుతామో అప్పుడు మనం అప్పు చేయం.
ఉమ్.
అది నీ కోసమే కాకపోవచ్చు, ఇంకెవరికైనా నువ్వు ఇవ్వాలన్నా కూడా అప్పు చేసి ఇవ్వద్దు. నీ దగ్గర ఎంత ఉందో అంత చివరి వరకు ఇవ్వు, కానీ అప్పు చేసి తెచ్చి ఇవ్వాల్సిన అవసరం మనకి లేదు.
ఉమ్. ఉమ్. లేదు. అవును.
మనం డైరెక్ట్గా చెప్పేద్దాం లేదని. ఇది కూడా చాలా మంది చేస్తారు శ్రావ్య, మన దగ్గర వాళ్ళ దగ్గర ఉండదు, గొప్పకి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చిస్తారు.
ఉమ్. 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 Prestige issues.
ఇలా కూడా చేయకూడదు. ఇది కాజే కదా. తర్వాత ఇంట్లో పేరెంట్స్కి చెప్పవు, వాళ్ళు తంతారన్న భయం, నీకేమో ఇన్కమ్ సోర్స్ ఉండదు, ఎక్కడి నుంచి తేవాలో తెలీదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుద్ది?
హ్మ్.
మెంటలీ డిప్రెస్డ్.
అవును.
రోజు నువ్వు తిందామన్నా నాకు అప్పులున్నాయి కట్టాలన్న ఆలోచన, ఎక్కడికైనా వెళ్దాము ప్రశాంతంగా కాసేపు నవ్వుదామన్నా నవ్వలేరు.
హ్మ్.
అంటే ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్. ఇక వాళ్ళు అదే ఆలోచనలో ఏది చేస్తున్నా అనుక్షణం వాళ్ళకి ఆ ఈఎంఐలు, అది కట్టాలి, ఆ డబ్బులు ఇవ్వాలి, ఇదే ఆలోచన తిరుగుతూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు సంపాదించేది కొంత, అందులో రెంట్, వాడు ఫుడ్కి, వాడి నీడ్స్కే సరిపోతుంది, మిగతా తీర్చలేడు, అవతల వాళ్ళు ఆడే మాటలు తట్టుకోలేరు.
అవును.
అండ్ మనం ఉంటున్న సొసైటీలో మన ఫ్రెండ్స్ దగ్గర పరువు పోతుంది. ఇవన్నీ కూడా కాజ్ కాజే కదా.
హ్మ్. అవును.
ఫ్రెండ్స్ దగ్గర పరువు పోతుంది అంటే కొంతవరకు అందరు, కొందరు ఏంటంటే శ్రవ్య మనకి ఇక్కడ మనం చూసుకోవచ్చు, కొందరు ఏం పట్టించుకోరు, ఎలా ఉన్నా పర్లేదు, మనం హ్యాపీగా ఉన్నామా లేదా, ఈ రకంగా ఉన్న వాళ్ళు ఎప్పటికీ SUICIDE చేసుకోరు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రతి చిన్న విషయానికి డిప్రెస్, ప్రతి చిన్న విషయానికి ప్రెస్టీజియస్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువగా సూసైడ్స్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళకి అవతల వాళ్ళకి సమాధానం చెప్పే ఇది లేదు, క్యాపబుల్ లేదు, ఇంకా ఇంకా వాళ్ళకి ఆప్షన్ SUICIDE.
హ్మ్.
కానీ అలాంటప్పుడే మనం స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్.
లేదా మనకు తెలుసు మన ఇంట్లో మెంబర్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా అలా ఇబ్బంది పడుతున్నప్పుడు మనం గైడ్ చేయాలి వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఒక పది రోజులు వాళ్ళతో ఉండి గైడ్ చేసి వాళ్ళని కొంతవరకు నార్మల్ స్టేజ్కి తేవచ్చు.
హ్మ్. అవును.
ఇది ప్రతి ఒక్కరు. అందుకే ఏంటంటే మనకి చెప్పలేనంత భారం ఉన్నప్పుడు బయటికి చెప్పేయాలి.
హ్మ్.
ఈ చెప్పడం ఏదైతే ఉంటుంది కదా శ్రావ్య బయటికి, దీనివల్ల చాలా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైతే విషయాలు బయటికి చెప్పుకోరో మానసికంగా కుంగిపోతారు.
హ్మ్.
ఆ మానసికంగా కుంగిపోవడమే SUICIDEకి దారి తీస్తుంది.
అవును. హ్మ్.
నువ్వు బాగా అబ్జర్వ్ చెయ్యు, చాలా సూసైడ్స్ మనం చూస్తాం, అసలు కారణం తెలీదు.
అవును. ఇది మాత్రం నిజం.
Ninety nine percent of suicide cases అన్నీ కూడా సూసైడ్స్ చేసుకుంటారు, బట్ వ్యాలిడ్ పాయింట్ ఉండదు.
హ్మ్. అవును.
ఎందుకు అంటే మనకు తెలియలేదు, వాళ్ళ ఫ్యామిలీలో కూడా తెలియదు. నిన్నటి వరకు మాట్లాడాడు, భోజనం చేశాడండి, మంచిగా ఉన్నాడు, వాడికి అంత బాధ ఏముందో తెలియదు, చనిపోయారు అంటారు.
హ్మ్.
మనం మీరు ఇన్వెస్టిగేట్ చేయొచ్చు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కేసెస్ చూస్తే అసలు వ్యాలిడ్ పాయింట్ ఉండదు అక్కడ SUICIDE ఎందుకు చేసుకున్నారు అంటే వాళ్ళు చెప్పట్లేదు.
అవును. హ్మ్.
మనం ఏం అబ్జర్వ్ చేయాలి అక్కడ, వాళ్ళు వాళ్ళ పర్సనల్ని వాళ్ళ దగ్గర పెడుతున్నారు, సెకండ్ మెంబర్ ఐదర్ థర్డ్ మెంబర్కి తెలియనివ్వట్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది మెయిన్ కాజ్. అందుకే నీకు ఏదైనా కూడా ప్రాబ్లం ఉంది, మనం తట్టుకోలేకపోతున్నాము, ఇది భరించలేము అన్నప్పుడు ఇద్దరు ముగ్గురికైనా షేర్ చేసుకోవాలి.
హ్మ్.
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అన్నీ చెప్పలేము శ్రావ్య, అందరము చెప్పగలుగుతారని నన్ను కొన్ని ఒక ఒక ఏజ్లో కొన్ని చెప్పే ఉంటాయి, ఒక ఏజ్లో కొన్ని చెప్పలేనివి ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
ఒక గుడ్ ఫ్రెండ్ని ఒక్కరైనా చాలు, గుడ్ ఫ్రెండ్ గుడ్ ఫ్రెండ్ అంటే ఇంకా గుడ్ అంతే.
హ్మ్.
నువ్వు నువ్వు చెడ్డ త్రోవలో ఉన్నా కూడా వాడు అరే ఇది కరెక్ట్ కాదని మొహం మీద చెప్పేలా ఉండాలి.
హ్మ్.
నువ్వు మంచైనా చెడైనా వాడిని యాక్సెప్ట్ చేసేలా ఉండాలి. అలాంటి ఒక మంచి ఫ్రెండ్షిప్ని మనం మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది మనకి ఇలాంటి టైంలో యూజ్ అవుతుంది. అంటే అవసరానికి మనం ఫ్రెండ్షిప్ చేయొద్దు, ఇక్కడ మళ్ళీ యూజ్ అవుతుంది కదా అన్నానని.
హ్మ్. అవును. హ్మ్.
ఫ్రెండ్షిప్ ఎప్పుడు మెయింటైన్ చేయాలి, ఇది నీకు ఇలాంటి ఇలాంటి నువ్వు సిచ్యువేషన్ బ్యాడ్ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు అది నీకు హెల్ప్ అవుతుంది అనమాట. నువ్వు SUICIDE అటెంప్ట్స్ వరకు వెళ్లకుండా మానసికంగా అతిగా కుంగకుండా ఉంటావు. అలాంటప్పుడు ఏం చేయాలి? నీకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవాలి అంతే.
అవును.
అయితే మనము కొన్ని సిచ్యువేషన్స్ ఎలా అంటే శ్రావ్య, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఎక్స్పైర్ డెడ్ చనిపోతారు కదా, డెడ్ అవుతారు. అలాంటప్పుడు కూడా వాళ్ళు చాలా క్లోజ్, వాళ్ళతో చాలా ఎఫెక్షన్గా ఉంటే కూడా డిప్రెస్లోకి వెళ్తారు.
అవును.
అయితే ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పది రోజులు ఇరవై రోజులు మనకు ఆ బాధ ఉంటుంది, కాలంతో పాటు బాధ కూడా తొలగిపోతుంది అంటారు. అది నిజమే కదా శ్రావ్య? నిజమే అది.
అవును.
ఒక నెల తర్వాత టైం అంతా దానికదే కాలం అనుకూలం అయిపోతుంది, మనకు మనం సెట్ అవుతాం, ఇది ఇది నిజం, ఇంకెప్పటికీ ఇది వాళ్ళు వెనక్కి రారు అన్న నిజాన్ని తెలుసుకొని మనకు మాది రియలైజ్ అయ్యి కాస్త సెట్ అయిపోతాం, మళ్ళీ నలుగురిలో హ్యాపీగా ఉంటాం. కొన్ని రోజుల వరకు అయితే వెళ్ళలేము.
అవును.
మన క్లోజ్ పర్సన్ ఎవరైనా ఇంకా లేరు, వీళ్ళు లేరు అన్న విషయాన్ని మనం తట్టుకోలేం కదా. కొంతవరకు కొన్ని రోజులు బయటికి వెళ్ళము అంటే ఏది తినబుద్ధి అవ్వదు, మింగ్ తాగబుద్ధి అవ్వదు. హ్యాపీ ఫుడ్ తిన్నా మనకి ఎంతో ఇష్టం ఆ పదార్థం, కానీ నోట్లో పెడితే అది మనం ఫీల్ అవ్వలేము.
అవును.
అలాంటి సిచ్యువేషన్స్ చాలా మందికి ఉంటాయి. అది చాలా ఇష్టం కానీ తింటున్నా ఇదివరకు మనం ఫీల్ అయ్యే టేస్ట్ అనేది మనకు అప్పుడు కనిపించదు, ఎప్పుడూ అది అదే రుచిగా ఉంటుంది. బట్ నువ్వు బాలేవు, నీ మనసు బాలేదు, కొన్నాళ్ళు అయ్యాక సెట్ అవుద్ది. ఇదే రకంగా ఇప్పుడు ఏదైనా గాయం అవుతుంది శరీరంకి, అది కొన్నాళ్ళకి కొంత టైం పడుతుంది కానీ అది హీల్ అవుతుంది. ఏదైనా కూడా అంతే, మనసుకు తగిలిందైనా శరీరానికి తగిలిందైనా కూడా కాలంతో పాటు అది మాయమైపోతూ ఉంటుంది. సో కాలానికి అందుకే అంత పవర్ ఉందంటారు. నిన్న మనం ఒక విషయానికి బాధపడతాం, రేపు ఆ విషయం కోసం మనం బాధపడం, స్లోగా మనం అది డైజెషన్ చేసుకుంటాం.
అవును.
ఇలాగే ఏదైనా మనకి ఏదైనా తీవ్రమైన బాధ ఉంది, డిప్రెషన్లో ఉన్నాము అంటే మనం నిదానంగా కొంతవరకు ఎవరైనా గైడ్ చేస్తే వాళ్ళు ఓకే అవుతారు. అయితే ఇంకొకటి శ్రావ్య, డివోషన్ పర్పస్, భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు ఇలాంటి వాటికి దూరంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అతి ఆశ ఉండదు. అబ్బా ఆరోగ్యం బాగుంది, నేను నేను హ్యాపీగా ఉన్నాను, నాకు తినడానికి తిండి, వేసుకోవడానికి బట్ట చాలు ఇది, ఇంకా వాళ్ళకి అంతకంటే ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు భగవంతుడు దాంట్లో ఉంటారు. ఇప్పుడు మనం చూస్తే కొన్ని చారిటీస్ కానీ ట్రస్టెడ్స్ కానీ కృష్ణ మఠాల్లో కానీ భోజనం పెడతారు, వాళ్ళు ఏది ఆశించరు. నువ్వు అబ్జర్వ్ చేస్తావో లేదు, కొన్ని కొన్ని మండపాల్లో కృష్ణ మఠం క్రిస్టియన్స్లో కానీ భోజనాలు పెడతారు, పిల్లలకి బట్టలు పంచుతారు. ఏది అంటే నిష్కలమైన ప్రేమ, ఎలాంటి స్వార్థం ఉండదు, ఏది ఆశపడరు, ఉచితంగా భోజనం హ్యాపీగా. వాళ్ళ కళ్ళల్లో ఎంత ఆనందం ఉంటుందో తెలుసా? ఎప్పుడైనా ఒకసారి వెళ్ళు, నువ్వు తినకపోయినా కూడా చూడు వాళ్ళు పెడుతున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం, ఆ తృప్తి ఒకరికి ఇస్తున్నప్పుడు అది చాలా బాగుంటుంది. అలాంటివి అలా అలాంటి వాళ్ళకి ఎప్పుడు అసలు ఈ SUICIDE చేసుకోవాలి, నా ప్రాణం అక్కర్లేదు, ఈ ఆలోచన కూడా రాదు. Because they are satisfied. వాళ్ళకి ఇంకా ఆశ లేదు, జీవితం పైన వ్యామోహము లేదు, ఎక్కువ బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడరు, ఉన్న దాంట్లో తృప్తి పడతారు, కుదిరితే నలుగురికి మంచే చేస్తారు.
Happy life.
అవును.
అయితే భక్తి మార్గంలో వెళ్తే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకే మన పెద్దవాళ్ళు మనకి ఇది పెట్టారు, భక్తి, భగవంతుడు దగ్గరగా ఉండడం అని. ఏంటంటే ఆ పాజిటివ్ అనేది మనకు నెగిటివ్ థాట్స్ రాకుండా చేస్తుంది. ఇది అంటే బాగా డిప్రెషన్లో ఉన్నప్పుడు మనం వాళ్ళని కొద్దిగా డైవర్ట్ చేయాలి. అయితే కొందరు కొందరికి సివియర్ డిప్రెషన్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఏది పనిచేయవు. అలాంటి వాళ్ళు మాత్రం కంపల్సరీ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిందే. ఇంట్లో వాళ్ళు మనం వదిలేశారనుకో, అశ్రద్ధగా ఉన్నారనుకో వారి పట్ల, it cause anything maybe, అంటే వాళ్ళు దే అది దేనికైనా దారి తీయచ్చు.
అవును.
కాబట్టి అలాంటి వాళ్ళని మనం డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళి డాక్టర్ కన్సల్టేషన్లో ఉంచి, మెడిసిన్స్ కూడా ఉంటాయి వాటికి, అంటే Positive vibes, positive hormones release అవ్వడానికి.
అవును.
ఇప్పుడు మెడిసిన్స్ వచ్చేసాయి, పాజిటివ్ టాబ్లెట్స్ కూడా.
అవును.
పాజిటివ్ అంటే బాగా ఇరిటేట్ అయ్యి బాగా చిరాకు పెడుతున్నారంటే వాళ్ళకి మెడిసిన్స్ ఇస్తున్నారు, కొన్ని పిల్స్, పాజిటివ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి వాళ్ళకి. ఇలాంటివి కొన్ని ఉంటాయి. అవి డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆ పేషెంట్ని బట్టి, వాళ్ళ క్యాపబుల్ బట్టి వాళ్ళు ట్రీట్ చేస్తారు. కానీ fifty percent forty percent depression అనుకో పర్వాలేదు, మనం ఇంట్లోనే కాస్త వాళ్ళని గైడ్ చేసి కొన్నాళ్ళు వాళ్ళని వాళ్ళతో పాటే ఉండాలి. ఏదైనా కోల్పోయారనుకో మనం వాళ్ళతో ఉండాలి, మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే. అయితే ఇది మనకి తెలియాలి అంటే ఇది ఎవరు చెప్పాలి? The person ఎవరైతే స్ట్రెస్లో ఉన్నారో, డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళు చెప్తేనే తెలుస్తుంది మనకి.
అవును. అవును.
కొన్నిసార్లు శ్రావ్య, అది మదర్కైనా సిస్టర్స్కైనా బాగా క్లోజ్గా కజిన్స్కైనా వాళ్ళ ప్రవర్తన చెప్తుంది. వాళ్ళ మాటలు చెప్పకపోయినా వీడు ఎందుకు ఈ మధ్య ఇరిటేట్, మనం అంటూ వీడు ఎందుకు సరిగ్గా లేడు ఈరోజు, తల్లి అంటూ ఉంటుంది చూడండి, ఎక్కువగా అమ్మ నోట్లోంచి వింటాం మనం, వీడు ఏంటో ఈరోజు సరిగ్గా లేడు, అన్నం పెట్టినా తినట్లేదు, వదిలేస్తున్నాడు అంటూ ఉంటాం.
అవును. అవును. అవును.
ఒక్కొక్క రోజు వాళ్ళు తినడానికి కూడా ఇష్టపెట్టుకోరు, వాళ్ళకి నచ్చిన ఫుడ్ అయినా కూడా. అంటే maybe they are in negative vibe, ఏదో సంథింగ్ వాళ్ళు వాళ్ళని ఏదో బాధ పెడుతుంది, వాళ్ళు మనతో అది షేర్ చేసుకోలేకపోతున్నారు.
అవును.
ఇలాంటివి మనం కూడా గమనించి వాళ్ళతో కొంత ఉండి వాళ్ళకి మంచిగా గైడ్ చేస్తే కొంతవరకు అలాంటి బారిన పడకుండా అయితే ఉంటారు. అయితే ఈ SUICIDE అనేది ప్రతిదానికి సొల్యూషన్ కాదు శ్రావ్య. అలానే పిరికి వాళ్ళే చచ్చిపోతారు అనుకోలేం.
అవును.
పిరికి వాళ్ళు చచ్చిపోతారని ఎలా అనుకుంటాం శ్రావ్య? చనిపోవడానికి ఎంత ధైర్యం కావాలి?
అవును, చాలా ధైర్యం కావాలి.
ఆ బ్రతకడానికే ఇదంటే అసలు బ్రతకడానికి బ్రతకడానికే మనం భయపడుతూ ఉంటాం, కానీ చనిపోవడానికి చాలా ధైర్యం కావాలి. చావుకు భయపడే కదా బ్రతుకుతున్నాం మరి.
అవును.
పిరికితనంతో ఎవ్వరు చనిపోరు శ్రావ్య, అది పిచ్చి మాటలు అనమాట. అయితే వాళ్ళకి ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలో తెలియక SUICIDE చేసుకుంటారు.
అవును.
అందుకే ఫ్యామిలీ మెంబర్స్ కూడా పిల్లలు హాస్టల్స్లో ఉన్నారనో ఎక్కడ ఉన్నారనో పిల్లలపైన అశ్రద్ధ వహించకుండా మనం మన పిల్లల్ని ఒక కన్ను వేసి చూస్తూ, ఒక కన్ను అంటే ఒక కన్ను ఏదో చూసేయడం కాదు, కొంతవరకు వాళ్ళపైన శ్రద్ధ వహించడం, వాళ్ళ గురించి తెలుసుకోవడం, వాళ్ళకి తెలిసినట్టు కానీ తెలియనట్టు కానీ వాళ్ళని మనం గమనించడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. కొందరు పిల్లలు ఏంటంటే బ్యాడ్ హ్యాబిట్స్కి బాగా అలవాటు పడిపోతారు.
అవును.
ఆ బ్యాడ్ హ్యాబిట్స్ని పేరెంట్స్ కంట్రోల్ చేయాలనుకుంటారు, వాటిని వాళ్ళు వదులుకోలేరు. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఇలా చేసుకున్న వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అన్నిటినీ మనం ఆలోచించుకొని పేరెంట్స్ చక్కగా గైడ్ చేస్తే కొంతవరకు వీటిని మనం అరికట్టచ్చు.
ఇది
మొత్తానికి సూసైడ్స్ ఈ నెగెటివ్ థాట్స్‌ని పాజిటివ్ వేలోకి రావాలంటే అందులో పేరెంట్స్ పాత్ర కూడా ఉంది. అలాగే మనం డివోషనల్‌కి కూడా ఎక్కువగా కనెక్ట్ అయ్యి ఉండాలి.
దగ్ ఖచ్చితంగా డివోషన్కి దగ్గర అయ్యే వాళ్ళు ఎవరూ అంత తొందరగా SUICIDE చేసుకోవాలనుకోరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ కొన్ని రోజులు ఎలా ఉన్నా కూడా కొన్నాళ్ళకి ఏదుంటే తృప్తి అవడం మనకు అలవాటు అవుతుంది శ్రావ్య, హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. హ్మ్.
డివోషన్లో ఉన్న వాళ్ళకి కొన్నాళ్ళకి ఇది మన ప్రాప్తం, ఇది మన కర్మ, ఈ రోజుకి మనం ఇదే అనుభవించాలి ఇలా మాట్లాడతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి ఎంతో కొంత జ్ఞా జ్ఞానం ఉన్నట్టే కదా.
అవును.
ఇది మనకి రాసి పెట్టుంటే మనకు అవుద్ది, రాసి పెట్టలేకపోతే అది అవ్వదు, ఈజీగా చెప్పేస్తారు. కొందరు అలా కాదు, డివోషన్లో ఉన్న వాళ్ళు అలా మాట్లాడుతాను, అది నాకు కావాల్సిందే అని మొండి పడతారు.
హ్మ్. హ్మ్.
ఆ మొండి పట్టు అనేది డివోషన్ వైపు నడిచే వాళ్ళకు ఉండదు.
హ్మ్.
సో అది ఇక్కడ మనకి హెల్ప్ అవుతుంది. అందుకే మన పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి పిల్లలకి కొన్ని ఇలా అలవాటు చేయండి రా అని అంటూ ఉంటారు.
హ్మ్.
ఇది చూసావు ఎంత నిజంగా మనం అందరూ అనుకుంటారు ఇలేంటి భగవంతుడిని ఎక్కువగా ఆరాధిస్తున్నారు పిచ్చి. ఓకే, కొంతవరకు అది వాళ్ళకి కరెక్టేమో, ఇలా మనం ఆలోచించుకోవాలి. ఇలా పాజిటివ్ అంటే అది పాజిటివే కదా. ఇప్పుడు ఎవరో ఇద్దరు మనుషులను తీసుకుందాం, ఒకరు డివోషన్, ఒకరు భక్తి మార్గంలో నడుస్తారు, ఒకరు నార్మల్గా.
హ్మ్.
వాడికి ఏంటంటే భక్తి అంటే ఏదో భగవంతుడు తెలుసు కానీ భక్తి చేయడు వాడు, వాడికి భక్తి ఉండదు, భగవంతుడు తెలుసు, పండగ పుణ్యం వస్తే ఒక నమస్కారం పెట్టుకుంటాడు అంతే, దీపారాధన చేసేస్తారు అనుకుందాం.
హ్మ్.
కానీ భక్తితో మనసులోంచి భగవంతుడి దగ్గర అయ్యే వాళ్ళు ఏంటంటే కొన్ని విషయాలు తెలుసుకుంటారు. ఓకే ఇది ఇంతే అంటే ఏదైనా కూడా వాళ్ళు దాన్ని మౌల్డ్ చేసుకోగలరు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా దాన్ని అవుట్ దాన్ని ఫేస్ చేయగలరు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సా ఈ వ్యక్తి ఏంటి ఇప్పుడు వీడికి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తాడు, ఇద్దరు ఫ్రెండ్సే, సేమ్ కాలేజే చదువుకున్నారు, సేమ్ ఇది సేమ్ పర్సంటేజ్.
హ్మ్. హ్మ్.
కానీ ఈ భక్తి మార్గంలో ఉన్నవాడు ఏంట ఏమనుకుంటాడు ఉద్యోగంకి వెళ్తున్నప్పుడు, ఇది నాకు రాసి పెట్టుంటే భగవంతుడు నాకు భగవంతుడి అనుగ్రహం నా యందుంటే ఇది నాకు అవుతుంది, భగవంతుడి అనుగ్రహం లేకపోతే నాకు అవ్వదు, ఇంకేదో నాకు రాసిందేమో అని ఆలోచిస్తాడు భక్తిలో ఉన్నవాడు.
హ్మ్. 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 అవును.
మిగతా అతను మిగతా వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ఇది నాకు కావాలి, నేను ఇంత చదివాను, నాకు ఇంత పర్సంటేజ్ ఉంది, అది నాకు ఎందుకు రాదు, నేను ఆ జాబ్ ఎలా అయినా సాధిస్తాను, ఈ ధోరణిగా ఆలోచిస్తాడు.
హ్మ్. హ్మ్.
నేను ఎలా అయినా సాధిస్తానన్న ఆలోచన గొప్పదా, లేకపోతే ఇది నాకు ప్రాప్తం ఉంటే అవ్వుద్ది అన్న ఆలోచన గొప్పదా?
హ్మ్.
ఫస్ట్ ఇదే గొప్పది కదా.
అవును.
ఎందుకంటే కొన్నిసార్లు ఇది కరెక్ట్ అవ్వచ్చు, కొన్నిసార్లు అది కరెక్ట్ అవ్వచ్చు.
అవును.
కానీ ఎప్పుడైతే మనం ఇప్పుడు సూసైడ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అలాంటి ధోరణిలో ఉన్నప్పుడు ఫస్ట్ ఒపీనియనే కరెక్ట్. అది మనకి ప్రాప్తం ఉంటే అవుద్ది, లేకపోతే లేదు అనుకున్న వాళ్ళు దేన్నైనా వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ మిగతా వాళ్ళు వదులుకోలేరు దేన్ని.
అవును.
అలా వదులుకోవడం తెలియక అది రాక ఈ దారిని ఎంచుకుంటున్నారు అనమాట.
హ్మ్. అంటే కరెక్ట్‌గా చెప్పావక్క. అంటే ప్రెజెంట్ ఆహ్, సిట్యుయేషన్ ఈ జనరేషన్‌లో మైండ్‌సెట్ కూడా అలానే ఉంటుంది.
అంతే ఉన్న సిచ్యువేషను. అవును,
సో, వాళ్ళు కూడా ఈ నెగెటివ్ థాట్స్‌ని తగ్గించుకొని కొంచెం పాజిటివ్‌గా డివోషన్‌కి కనెక్ట్ అయ్యి ఉంటే ఈ నెగెటివ్ థాట్స్ అనేవి వాళ్ళలోకి రావు అంత తొందరగా.
ఖచ్చితంగా.
చాలా బాగా చెప్పావక్క. Thank you so much.
Thank you Shravya.